ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మమతా హాస్పిటల్లో తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి పెనుమర్తి రామ్ కుమార్ విచ్చేసి nine news reporter Nuzvid Kishore Babu కుమార్తె జె హిమబిందు భర్త వెంకటరమణ ఫ్రూట్స్ ఇచ్చి ఆప్యాయంగా పలకరించి ఎన్టీఆర్ వైద్య సేవలో వైద్యం చేయించుకున్నందుకు ఎంత ఆనందం కలిగిందని, చక్కని బిడ్డకు జన్మనిచ్చారని తెలియజేయడం జరిగింది. అనంతరం అధికార ప్రతినిధి మాట్లాడుతూ ఎన్టీఆర్ వైద్య సేవ బీద బలహీన వర్గాలకు ఎంతో మేలు జరుగుతుందని మమతా హాస్పిటల్ యాజమాన్యం చెప్పిన వెంటనే తక్షణమే వైద్య సేవ అందించినటువంటి మేనేజర్ చిన్ని ఆధ్వర్యంలో వైద్యం చేస్తున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి రామ్ కుమార్, నజీర్ తదితర నాయకులు పాల్గొన్నారు.
ఏ ఏ ఏ ఎలా ఉందమ్మా నీకు? మీ మీ ఆయన మీ హస్బెండ్ ఏం చేస్తారు? ఇక్కడ జంగారెడ్డి ఓకే, కంగ్రాచులేషన్స్ అమ్మా. బాగా చూస్తున్నారమ్మా. ఇందమ్మా ఇట్లా అమ్మా నువ్వు చూద్దామ్మా. నువ్వే మా అప్రిషియేట్ కదా, ఫుల్ హ్యాపీగా ఉంది. పేరేంటి మీ హస్బెండ్ పేరు? ఈరోజు జంగారెడ్డిగూడెంలో మమతా హాస్పిటల్ దగ్గరికి వచ్చానండి. మరి మా నైన్ టీవీ రిపోర్టర్ నూజివీడు కిషోర్ గారు అమ్మ హిమబిందుకి ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా మరి పెద్ద ఆపరేషన్ చేశారు. మరి బాబు పుట్టాడు. మరి ఎన్టీఆర్ వైద్య సేవ అంటేనే అందరికీ పేదలందరికీ ఉచితంగా మరి చూసే మన వైద్య సేవ. ఈ ఎన్టీఆర్ వైద్య ద్వారా ఎంతో మంది పేదలు మంచి ట్రీట్మెంట్ ప్రైవేట్ వేలు అందిస్తారు. ఇంకా భవిష్యత్తులో మరి ఆరోగ్య ద్వారా మరియు మమతా వారు చాలా మేనేజ్మెంట్ వారికి ధన్యవాదాలు. Thank you. ఈరోజు జంగారెడ్డిగూడెం టౌన్ మమతా హాస్పిటల్కి వచ్చానండి. నూజివీడు కిషోర్ గారు అమ్మాయి హిమబిందు నాలుగు రోజుల క్రితం మరి ఆపరేషన్ చేసి మరి బాబు జన్మించడం జరిగింది. ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచితంగా మమతా హాస్పిటల్ వారు చేశారు. అంతేకాకుండా యాక్చువల్గా ఎక్కడైనా క్యాజువల్ వార్డులు అయితే మరి ఫ్యాన్లే ఉంటాయండి, అలాంటిది ఏసీ కూడా అరేంజ్ చేశారు. మరి ఎవరైతే వచ్చిన పేషెంట్ని తమ కుటుంబ సభ్యులను చూసుకుంటూ మంచి వైద్యం చేస్తున్నందుకు మరి మమతా హాస్పిటల్ మేనేజ్మెంట్ వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుచుకుంటూ చూసామండి. ఈరోజు ప్రతి హాస్పిటల్లోనూ కూడా ఎన్టీఆర్ వైద్య సేవ అందుబాటులో ఉంది. ప్రతి పేదవాడు కూడా దీన్ని చక్కగా ఉపయోగించుకుంటున్నాడు. భవిష్యత్తులో కూడా మరిన్ని మరి ఏదైతే ఉన్నాయో రాని కూడా ఎన్ని లక్షల రూపాయలైనా సరే ఉచితంగా చూడడానికి కూడా ఎన్టీఆర్ వైద్య సేవ ఉపయోగపడుతుంది సందర్భంగా తెలియపరుచుకుంటూ మరి ఈరోజు ఈ యొక్క వైద్య సేవ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా పొందుతున్న ఎంతో మంది నిరుపేదలు చూసామండి. మరి తప్పకుండా పేదల యొక్క ఆరోగ్యాన్ని కాపాడడానికి కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని కూడా సందర్భంగా తెలియపరుచుకుంటూ మరి మా ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నానండి.